ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శ్రీ సమర్థ సద్గురు సాయినాథాయ నమః. ఈరోజు సాయి చెప్పే వాక్కు విందాం రండి. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. ఇంకా పాత వీడియోస్ ఎవరైనా చూడనట్లయితే వెంటనే చెక్అవుట్ చేయండి. సాయి సచ్చరిత్ర ఎవరైనా వీడియోస్ చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయి, ఒకసారి చూడండి. అలాగే నేను ఎవ్రీడే ఈవినింగ్ 5 o'clockకి పోస్ట్ అనేది ఎవ్రీడే పెడుతూ ఉంటాను సాయి వాక్కు. అవి ఇంకా ఎవరైనా చూడనట్లయితే ఆ ఫోటోని చూసి వెంటనే లైక్ అండ్ కామెంట్ ఓం సాయిరామ్ అని అయితే కామెంట్ అయితే చేయండి. ఈరోజు వీడియోలో సాయి చెప్తున్న మాటలు విందాం రండి. మనిషి తాను చేసే చెడు పనుల కన్నా ఇతరులపై చెప్పే చెడు మాటల వల్ల అధికంగా చెడిపోతాడు. ఎవరైతే నీలో మంచి చూసినప్పుడు నీతోనే ఉంటారు. అలాగే నీలో లోపాలు ఏవైతే ఉన్నాయో లోపాలు చూసినప్పుడు కూడా నీతోనే ఉంటారు. వారే నిజమైన ఆప్తులు. పచ్చనోటు పలుచనైపోతున్నాయి, బంధాలు కూడా అలానే ఉన్నాయి. ధనం ముందు గుడ్డిదైపోతుంది గుణం, ఆస్తుల ముందు ఆవిరైపోతున్నాయి ఆప్యాయతలు. నేటి మన ప్రవర్తనలే రేపు మన పిల్లలకు అస్త్రాలు. పైకి కనిపించే అలంకారం కన్నా లోపల ఉన్న గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది బిడ్డ. దెబ్బలు తిన్న రాయే విగ్రహంగా మారుతుంది, కానీ దెబ్బలు కొట్టిన సుత్తి మాత్రం ఎప్పటికీ సుత్తిగానే ఉండిపోతుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలిసినవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉండిపోతాడు. మనతో అవసరం ఉన్నంత వరకు మన వాళ్ళలాగే నటిస్తూ ఉంటారు. అవసరం తేరిపోయాక పరాయి వాళ్ళలా ప్రవర్తిస్తారు. ప్రేమతో కాదు, అవసరాలను బట్టి బంధాలు ముడిపడ్డాయి అన్నది నిజం. సింహాన్ని ఎవ్వరూ ఆహ్వానించి అడవికి రాజును చెయ్యరు. దాని యొక్క శక్తి సామర్థ్యాలే దానికి ఆ ఘనతను తెచ్చిపెడతాయి. మనిషికైనా కూడా అంతే. నువ్వు నీ శక్తి సామర్థ్యాలను బట్టే నువ్వు వెళ్ళే దారి అనేది ఆధారపడి ఉంటుంది. ఒంటరిగా ఉండాలనుకున్న వారు అహంకారులేమి కాదు. జీవితంలో ప్రతి బంధానికి, ప్రతి ఒక్కరికి అర్హతకు మించి ప్రేమను విలువను ఇచ్చి తమ సంతోషాన్ని కోల్పోయిన వారే ఉంటారు. నీది అనుకుంటే వదలకు, పట్టుదలతో ప్రేమతో సాధించు ఖచ్చితంగా. వద్దనుకుంటే మాత్రం ఒక్క క్షణం కూడా ఆలోచించకు, చిరునవ్వుతో తిరస్కరించు. అది స్నేహమైన, వస్తువైనా, అలాగే బంధమైన, లక్ష్యమైన ఏదైనా సరే. సముద్రంలో అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒకటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. జీవితంలో తెగింపు ఉంటేనే కొన్ని సమస్యలకు ముగింపు పలకగలం. గుర్తుంచుకో తల్లి, నువ్వు ఉత్సాహంగా తిరుగుతూ ఉంటే మొత్తం ఈ ప్రపంచమే నీ నేస్తమవుతూ ఉంది. ఎప్పుడూ పడుకునే ఉంటే నీ చాప కూడా నిన్ను అసహించుకుంటుంది. భవిష్యత్తు బాగుపడాలి అని అంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. జీవితంలో తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటి అని అంటే, నీకు సమయం వచ్చేంత వరకు ఇతరులు కలిగించే నొప్పిని భరించాల్సి ఉంటుంది. ప్రతి కళ్ళు మనం బాగుపడితే చూడాలి అని అనుకోవు. కొందరి కళ్ళు మన పతనాన్ని, నాశనాన్ని కూడా కోరుకుంటాయి. జాగ్రత్తగా ఉండు తల్లి. ప్రతిదీ నాకు నచ్చినట్టే జరగాలి, నేను చెప్పిందే వినాలి అని అనుకోవటం నీ మూర్ఖత్వం అవుతుంది. ఎదుటివారి మనసును, మాటను అర్థం చేసుకుంటేనే ఎదుటివారి మనసులో నువ్వు స్థానాన్ని పొందగలవు. ఎప్పుడైనా గమనించావా? నచ్చితే పెద్ద తప్పు కూడా చిన్నదే అయిపోతుంది. అదే నచ్చకపోతే చిన్న తప్పు కూడా పెద్దగానే కనిపిస్తుంది. బంధం కలవాలి అంటే రుణం ఉండాలి. అలాగే బంధం కలుపుకోవాలి అంటే కూడా గుణం ఉండాలి. కష్టం విలువ అలాగే ఇష్టం విలువ ఒకరు చెప్తే తెలిసేవి కావు. స్వయంగా అనుభవించి అనుభూతి చెందితేనే తెలుస్తాయి. లేదంటే ఎదుటివారు పడే కష్టం తేలికగాను, చూపించే ఇష్టం చులకనగాను కనిపిస్తాయి. ఈరోజు పలుకుబడి ఉందని తప్పులు చేయకు, మాటలతో బాధ పెట్టకు, మనసులను గాయపరచకు. బాగా గుర్తుపెట్టుకో, కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఖచ్చితంగా ఉంటుంది. తిరిగి మనకి ఇవ్వకుండా అస్సలు వెళ్ళదు. కాలం పరిచయం చేసిన మనుషులు అబద్ధం కావచ్చేమో కానీ వారి చేత నేర్చుకున్న గుణపాఠాలు మాత్రం ఖచ్చితంగా నిజాలే అవుతాయి. నువ్వు నమ్మినా నమ్మకున్నా కూడా నీ చుట్టూ ఉన్న ప్రతి మనిషి జీవితంలో కూడా నువ్వు ఎప్పటికీ ఒక అవసరానికి మాత్రమే.
ఎదిరించేవాడు లేకపోతే బెదిరించేవాడిదే రాజ్యం అవుతుంది. వ్యక్తులతో సమస్యలు ఉంటే ధైర్యంగా నిలబడి పోరాడు. మీ అస్తిత్వాన్ని నిలబెట్టుకో. నమ్మకం అనేది మనిషి మీద ఉండాలే కానీ ఎదుటివారు చెప్పే చెప్పుడు మాటల మీద ఉండకూడదు. ఈ మాటని గుర్తుపెట్టుకో. నీ చుట్టూ 100 మంది ఉన్నా కూడా నీ ప్రత్యేకత నీకే ఉంటుంది. ఆ ప్రత్యేకత ఒకరు పొగిడారని పెరగదు, అలాగే ఒకరు తిట్టారని తగ్గిపోదు. చింతించకు. జీవితాన్ని అర్థం చేసుకున్న వారు ఎప్పుడూ కూడా ఎక్కువగా ఒంటరితనాన్నే ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే వెళ్ళిపోతాం, అలాగే మళ్ళీ ఒంటరిగానే పోతాం అని అర్థం చేసుకుని ఉంటారు. కాబట్టి ఆశకు అంతం అనేది ఉండదు, డబ్బుకు పద్ధతి అనేది కూడా ఉండదు. ఈ రెండింటి వెనకాల పరిగెత్తేవాడికి మనశ్శాంతి అనేది కూడా ఉండదు. ఏది శాశ్వతం కాదు. ఈ లోకంలో గడుపుతున్న ఈ క్షణం మాత్రమే మనది. నిన్న అనేది తీరిపోయిన రుణం. ఇక రేపనేది ఏంటి అంటే భగవంతుడిచ్చే వరం. ఎవరినో నమ్ముకొని ఏదో చేద్దాం, ఏదో అయిపోదాం అనుకోకు. ఇది కథేమీ కాదు, జీవితం. నీకోసం నువ్వు తప్ప ఎవ్వరూ నిలబడరు. మనిషి బ్రతికి చంపేసే రెండు బలమైన ఆయుధాలు, ఒకటి అనుమానం, రెండు అవమానం. మనల్ని ఒకరు మోసం చేశారు అని బాధపడటం కన్నా మనం ఎవ్వరిని మోసం చేయలేదు అని సంతోషంగా ఉండడమే మంచిది. ఎందుకంటే కాలం అనేది ఒకటి చెప్తుంది, అన్నింటికీ సమాధానం చెప్తుంది. గుణం విషయంలో మనకంటే ఎక్కువ, ధనం విషయంలో మనకంటే తక్కువ వారితో పోల్చుకుంటేనే మంచిది. జీవితం కూడా ఎంతో సంతోషంగా ఉంటుంది. ఏ విషయంలోనూ ఎవరి మీద ఆధారపడకు. ఒక్కసారి అడిగితే సాయం, అదే సాయం పదే పదే అడిగితే చేతగాని తలం. వీలైనంత వరకు ఎవరి సాయం లేకుండా బ్రతకడం నేర్చుకో. అప్పుడే నీ మీద నీకు నమ్మకం, నీ మీద ఇతరులకి గౌరవం పెరుగుతుంది. బంగారాన్ని బంగారం అని నిరూపించుకోవటానికి దానికి ఎన్నో పరీక్షలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ బొగ్గును బొగ్గు అని చెప్పడానికి ఏ పరీక్ష అవసరం లేదే. ఇతరుల్ని అర్థం చేసుకున్నవాడు విజ్ఞాని, కానీ తనను తాను అర్థం చేసుకున్నవాడు వివేకి అవుతాడు. వివేకం లేని విజ్ఞానం నిష్ప్రయోజనం. ఒక తెలివైన వ్యక్తి స్త్రీకి రెండు విషయాలను అస్సలు చెప్పడు. అతని నిజమైన భావాలు, అలాగే అతని సమతుల్యత. మొదటి విషయం తర్వాత ఆ గెలుపు తాలూకా ఆనందాన్ని ప్రదర్శించవద్దు. ఎందుకంటే నీ రెండో ప్రయత్నంలో కనుక నువ్వు ఓడిపోతే నీ మొదటి గెలుపుకు కారణం అదృష్టమే అని చెప్పటానికి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కోల్పోవటం అలవాటైన వారికి కోలుకోవటం కష్టమేమీ కాదే.
మీరు మీ భవిష్యత్తును మార్చలేరు, కానీ మీ అలవాట్లను మార్చుకోగలరు కదా. మీ అలవాట్లే మీ భవిష్యత్తును మారుస్తాయి. జీవితం ఆశతో కాదు, ఆశయంతో బ్రతకాలి. ఇక్కడ బ్రతకాలి అంటే యుద్ధం చేయాలి, అలాగే పోరాడాలి. భయపడిన బాధపడిన మన జీవితం మనల్ని ఈ ప్రపంచం నుండి దూరంగా విసిరి పారేస్తుంది. గెలుపు అనేది నీడ లాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకూడదు. నీ దారిలో నువ్వు సాగిపో, దాని అంతటా అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగు వైపు పడితేనే నీడ ఉంటుందని గమనించు. పడిపోతావని భయపడుతూ నడక రాదు, అలాగే ఓడిపోతామని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించుకో, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. 10 మంది స్నేహితులతో కూర్చొని ఒకరి గురించి చెడుగా మాట్లాడటం కన్నా ఒంటరిగా కూర్చొని ఒక మంచి పుస్తకాన్ని చదవటం ఎంతో మిన్న. అలాగే నీ జీవితం చాలా అందమైంది. ఒకరోజు, ఒక గంట, ఒక నిమిషం నీ జీవితంలో ఏది తిరిగి రాదు. ద్వేషాలు, వాగ్వాదాలు ఏవీ వద్దు. ప్రతి ఒక్కరితోనూ నవ్వుతూ మాట్లాడు, అలాగే ఆనందంగా జీవించు, ధైర్యంగా ఉండు, అలాగే శ్రద్ధ సబూరి కలిగి ఉండు. ఓం సాయిరామ్. ఈరోజు సాయివాక్కు మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. రేపటి సాయివాక్కు కోసం వెంటనే కామెంట్ అయితే చేయండి ఓం సాయిరామ్ అని. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.